ఈ రోజు హైదరాబాద్లో 162 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు ఉండగా, రేపు అమరావతిలో 182 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు రాబోతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా తీర్చిదిద్దే దిశగా ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుందని, ఆధునిక రవాణా వ్యవస్థలు, మౌలిక వసతులతో భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఈ భారీ ప్రాజెక్టును రూపొందిస్తున్నామని ఆయన అన్నారు. Amaravati outer ring road ద్వారా పరిశ్రమలు, రియల్ ఎస్టేట్, ఉపాధి అవకాశాలు విస్తరించడమే కాకుండా రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి ఇది కీలకంగా మారనుందని చంద్రబాబు స్పష్టం చేశారు.
ఈరోజు హైదరాబాద్లో 162 kilometres outer ring road, రేపు రాబోయే అమరావతి 182 kilometres outer ring road వస్తుంది, ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుంది, స్ట్రైట్ రోడ్స్ వస్తాయి. అన్ని సర్వీసెస్ కూడా డక్ట్లో ఉంటాయి, కన్సీల్డ్ ఉంటాయి, రోడ్లు కట్ చేసే పరిస్థితి లేదు.